ఎన్నో ఇబ్బందులు, ఆటంకములు ఎన్నో ఎదుర్కొన్నాము. ప్రాముఖ్యంగా ఏంటంటే నాకు మోకాళ్ళ జ్వరం, మోకాళ్ళ నొప్పుల జ్వరము ఎంతో ఇబ్బంది పెట్టింది. అలాగే సాతాను పట్టి బ్లడ్, నోట్లో నుంచి బ్లడ్ వచ్చింది. అనారోగ్యంగా చావాల్సిన పరిస్థితిలో దేవుడు నన్ను తాకాడు, ముట్టాడు, స్వస్థతపరిచాడు. అలాగే శిరీషకును, పిల్లలకును అనారోగ్యంగా ఉన్నప్పుడు దేవుడు పరిపూర్ణంగా రక్షించి స్వస్థతపరిచి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచాడు. ఈ పాటికల్లా మేము మట్టికి మన్నైపోయేవారము. నిజంగా దేవుడే లేకపోతే నిజంగా మేము ఈ లోకంలో ఇప్పటికీ మేము బ్రతికునే వారం కాదు. దేవుడు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు దేవునికి వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును.
ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు గత సంవత్సరంలో నిజంగా శేఖర్ను కాపాడాడు. సాతాను చేత బంధింపబడి రక్తము కక్కొని రక్తము కనులార చూశాము. కానీ దేవుడు తన సాతాను కబంధ హస్తాల నుంచి దేవుడు విడిపించాడు. కీళ్ళ జ్వరం వచ్చి నడవలేక కూర్చోలేక చాలా ఇబ్బందులు పడినవాడు. పిల్లలు, కుటుంబం, ఆర్థికంగా అన్ని విధాలుగా దేవుడు నిలబెట్టి కాపాడిన దేవునికి స్తుతి కలుగును గాక. చప్పట్లు కొట్టి మరొకసారి దయచేసి గమనించండి.